Welcome to Anitha's world. ఇవాళ tasty and healthy breakfast gunta ponganalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక గ్లాసు వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 3 గ్లాసుల వరకు బియ్యం వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్నటువంటి బియ్యంలో తగినన్ని వాటర్ వేసుకొని కనీసం 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. టైం లేకుంటే కనీసం 3 గంటల వరకన్నా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ప్రిపేర్ చేసే బ్యాటర్ అనేది గుంట పొంగనాల కోసం కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా అవ్వకుండా చూసుకోండి. సో వాటర్ అనేది తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బియ్యం మినపప్పు మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి బాగా పులుస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని కనీసం 5-6 గంటలు లేదా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార. దీంట్లోకి పంచదార యాడ్ చేయడం వల్ల గుంట పొంగనాలు అనేవి క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వస్తాయి. కనీసం అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా మన గుంట పొంగనాల కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అంతా కూడా ఈ హోల్స్లో వేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయో. ఇప్పుడు ఈ గుంట పొంగనాలన్నింటినీ మరోవైపు టర్న్ చేసుకుని కనీసం 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. మనం దీంట్లోకి పంచదార యాడ్ చేయడం వల్ల ఎంత క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయో చూడండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా బ్యాటర్ని అంతా కూడా గుంట పొంగనాలుగా ప్రిపేర్ చేసేసుకుందాం. మనం గుంట ponganalu ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ముందు సైడ్స్కి వేసుకొని తర్వాత మధ్యలో బ్యాటర్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు గుంట ponganalu అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలాగే బ్యాటర్ వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలి. అప్పుడే గుంట ponganalu ఆవిరికి త్వరగా ఉడుకుతాయి. చూసారు కదా మన healthy and tasty breakfast gunta ponganalu ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.